Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms fifty-seven verse five.
నేటి దినం మన ధ్యానం కొరకు యాభై ఏడవ కీర్తన ఐదో వచనం నుండి తీసుకొనబడింది.
Be thou exalted, O God, above the heavens, let thy glory be above all the earth.
దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడుగా నిన్ను కనుపరుచుకొనుము, నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము.
In this psalm, David asks for God's merciful protection with full confidence that uh, he will be delivered.
ఈ కీర్తనలో దావీదు దేవుని యొక్క కనికరం గల కాపుదల, అంటే తప్పక దేవుడు విడిపిస్తాడు అనేటువంటి ధైర్యంతో అడుగుతున్నాడు.
And uh, despite the vicious attacks of his enemies,
తన శత్రువుల యొక్క ఎంతో కుయుక్తిపరమైన దాడులు జరుగుతున్నా కూడా
David resolves to praise God.
దావీదైతే దేవుని స్తుతించడానికి కొరకు తీర్మానించుకున్నాడు.
And this is motivated, this prayer is motivated because he had so much appreciation for God's loyal, merciful, caring love.
ఇది దేనిని బట్టి ఇతని ఈ విధంగా ప్రోత్సహించబడ్డాడంటే దేవుని యొక్క నమ్మకమైనటువంటి ఆయన కాపుదల, ఆయన యొక్క కనికరం, ఆయన ప్రేమను బట్టి.
He declares that the Lord's praise should be heard all over the world.
ఆయన ఏమని ప్రకటన చేస్తున్నాడు? ఆయన దేవుని ప్రభావము సర్వభూమి మీద కనబడనేమో అంటాడు.
In these opening verses of this psalm,
ఈ కీర్తనలోని ప్రారంభ వచనాల్లో
David asks God to be merciful to him,
దావీదైతే దేవుడు తన ఎడల కనికరం చూపించాలి అని కోరుతున్నాడు.
and he declares that God is his refuge.
దేవుడు తనకి ఆ మరి ఆశ్రయమై ఉన్నాడని కూడా వ్యక్తపరుస్తున్నాడు.
When David composed this psalm,
దావీదు ఈ కీర్తనను రచించినప్పుడు
he was hiding in a cave from the vengeful King Saul.
అక్కడ మరొక గుహలో ఈ పగ తీర్చుకోవడానికి తరుముతున్న సౌలు రాజు నుండి తప్పించుకొని గుహలో దాగి రాస్తున్నాడు.
But he was trusting in God for safety until the storm of Saul's wrath ended.
అయితే భద్రత కొరకే ఇక సౌలు యొక్క కోపం, ఉగ్రత అంతా కూడా చల్లారిపోయే వరకు దేవుని కాపుదల, దేవుడు నన్ను కాపాడవాడని నిశ్చయతతో రాస్తున్నాడు.
He knew God had a purpose for his life,
దేవుడు దావీదు తన జీవితం గురించి దేవుడు ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడని ఎరిగి ఉన్నాడు. ఆయన
and God would deliver him from Saul.
దేవుడు సౌలు నుండి కూడా అతను విడిపిస్తాడని ఎరిగి ఉన్నాడు.
Although his enemies sought to kill him,
మరి తన శత్రువులు దావీదుని చంపాలని చూసినా
he longed for God to exalt himself.
దేవుడు ఆయన హెచ్చించబడాలనే కోరినాడు.
So when this psalm was written,
ఈ కీర్తన రాయబడినప్పుడు
David was on the run from the murderous King Saul.
దావీదు నరహంతకుడైనటువంటి సౌలు రాజు చేతి నుండి పారిపోతున్నాడు. ఆయన
That is what we read in First Samuel nineteen verses one and two.
ఈ మాట సమూయేలు మొదటి సమూయేలు గ్రంథముతో పంతొమ్మిదో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో మనం చదవచ్చు.
In chapter twenty-two, verse one.
ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనంలో కూడా,
In chapter twenty-four also verses two and three.
ఇరవై నాలుగో అధ్యాయము మూడు నాలుగు వచనాలు కూడా చూస్తాం.
Despite that danger,
మరి ఇంతటి అపాయం ఉన్నప్పటికీ
David was confident in the Lord's promises.
దావీదైతే దేవుని యొక్క వాగ్దానాలపైన ఎంతో నమ్మిక కలిగి ఉన్నాడు.
Though he was not yet king, David knew this was his destiny.
అప్పటికి ఇంకా ఈయన రాజు కాకపోయినా దావీదు తన గమ్యం ఇదే అని ఎరిగి ఉన్నాడు.
Danger might inspire fear,
అపాయములు అన్నీ కూడా బహుశా ఆయనకు భయం కలిగించేగా ఉండొచ్చు.
but believers have no reason to despair.
అయితే విశ్వాసులు కృంగిపోవడానికి ఆ ఏ కారణం లేదు వాళ్ళకి.
Instead, they can respond to fearful movements in grateful faith.
భయభ్రాంతులు గొల్పేటువంటి ఈ పరిస్థితిని వాళ్ళు ఎంతో కృతజ్ఞతతో కూడా విశ్వాసం కనపరచగలరు.
So, praise and honor for God are cornerstone purposes for which mankind was created.
కాబట్టి దేవుని స్తుతించి ఘనపరచుట అనేది మానవుడు ఆ ఉద్దేశంతోనే కదా సృష్టించబడ్డాడు అనే దానికి ఒక మూలరాయి లాంటిది.
Earthly rulers should seek to advance God's glory.
భూరాజులైన వారైతే దేవుని యొక్క మహిమను వారు చూడవలసిన వారు అన్నారు.
They have to advance God's glory as David did.
దావీదు చేసినట్లుగానే వీరు కూడా దేవుణ్ణి వాళ్ళు మహిమపరచవలసిన వారు.
David also prayed that God would fill the earth with his glory.
దావీదు ఈ ప్రార్థన కూడా చేసినాడు, దేవుడు తన ప్రభావం సర్వభూమి మీద కమ్మాలని.
Since Adam and Eve sinned in the Garden of Eden,
ఆదాము అవ్వలు ఏదైనా తోటలో పాపం చేసినారు కాబట్టి
human beings which carried the image of God, the image was marred.
ఇప్పుడు మానవుడు దేవుని యొక్క స్వరూపము కలిగిన వాడు ఇప్పుడు ఏమైంది, ఆ ఆ రూపాన్ని కోల్పోయారు.
And the world languishes under a curse.
కాబట్టి ఇప్పుడు ఈ ప్రపంచమంతా కూడా ఎంతో శాపానికి గురైపోయింది.
That's why Apostle Paul wrote in Romans three twenty-three,
అందుకని అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో అంటున్నాడు ఆయన,
for all have sinned and come short of the glory of God.
అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
He describes all nature as experiencing bondage to corruption.
కాబట్టి ప్రకృతి అంతా కూడా మరి పా పాపానికి ఒక బానిస అయిపోయినట్లుగా చెప్తున్నాడు.
And he observes that in Romans eight twenty-two,
ఆ రోమా ఎనిమిది ఇరవై రెండులో ఆయన గమనించిన మాట అంటాడు.
and it has been groaning together in the pains of the childbirth.
కాబట్టి ఇక్కడ ఒక తల్లి యొక్క ప్రసవ వేదన ఎట్లా ఉంటుందో దానితో పోల్చి చెప్తున్నాడు.
And that this disastrous situation will change when Jesus returns to the earth.
ఈ యొక్క భయంకరమైనటువంటి ఈ పరిస్థితి ఉపద్రవము యేసు ప్రభువారు తిరిగి వచ్చిన సందర్భంలో జరుగుతాయి.
Uh, it will be changing.
అది మారుతూ ఉంటుంది. అప్పుడు ఆయన భూలోకాన్ని పరిపాలించినప్పుడు దేవుని మహిమ కనపరచబడుతుంది.
When he rules the earth, God's glory will be revealed, and the entire human race will see it, as we read in Isaiah forty verse five.
మానవాళి అంతా కూడా యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఐదో వచనంలో ఉన్నట్టుగా వారు చూస్తారు.
When we meditate the first five verses of Psalm fifty-seven,
యాభై ఏడవ కీర్తనలోని మొదటి ఐదు వచనాలను మనం ధ్యానం చేస్తే
David begins with a prayer and complaint also,
దావీదు ఇక్కడ ఒక ప్రార్థనతోనూ ఒక ఫిర్యాదుతో ఆరంభిస్తున్నాడు.
yet not without some assurance of speeding in his request.
అయినా తన యొక్క మనవికి ఒక ఒక నిరీక్షణ కలిగి ఖచ్చితంగా ఆయన మనవి చేసుకుంటున్నాడు.
That is what we read in first six verses.
ఇది మొదటి ఆరు వచనాల్లో మనం చదువుతాం.
From seven to eleven, he concludes with joy and praise.
ఏడు నుండి పదకొండు వచనాల్లో సంతోషము స్తుతితో కూడా ముగిస్తున్నాడు.
So David would not let Saul be destroyed. He never prayed for Saul's destruction.
మరి దావీదు సౌలు నాశనం కావాలని ఎప్పుడు కోరలేదు, ఎప్పుడు ప్రార్థన చేయలేదు.
Now in the cave there was a fair opportunity to kill Saul and his servants.
ఇప్పుడు గుహలో ఆయన సౌలుని తన దాసులని చంపడానికి అవకాశాలు ఉండినాయి ఆయనకి.
E- even the servants of David, they encouraged him to do so.
దావీదు దగ్గర ఉన్న సేవకులు కూడా అట్లా చేయాలని దావీదుని కొంచెం పురుకొల్పినారు.
But David said, no, don't destroy him.
కానీ దావీదు అన్నాడు కాదు అన్నాడు, అట్లా లేదు లేదు అతన్ని నాశనం చేయొద్దు.
In all his limitations, this is the prayer of David.
కాబట్టి తనకున్నటువంటి హద్దుబాట్లు అన్నింటిలో నుండి దావీదు చేసిన ప్రార్థన ఇది.
When David was in the cave, it is an imminent peril, very difficult situation.
దావీదు గుహలో ఉన్నప్పుడు అక్కడున్న పరిస్థితి ఇది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి.
He here tells us what were the workings of his heart toward God.
అక్కడ దేవుని ఎడల తన యొక్క హృదయము ఏమైందో, ఏ స్పందన అది చెప్తున్నాడు అక్కడ ఆయన.
So happy are those that have such good thoughts as these in their minds when they are in danger.
కాబట్టి అపాయంలో ఉన్నప్పుడు ఇలాంటి తలంపులు కలిగి ఉన్నవారు ధన్యులు అంటున్నాడు.
He supports himself with faith and hope in God and prayer to him in verses one and two.
ఒకటి రెండు వచనాలు చూస్తే దేవుని యందు తనకి ఒక నమ్మిక, ఆ విశ్వాసం ఉంది అని దేవుడు నా కార్యం సఫలం చేయవాడని మొరపెడుతున్నాడు.
Seeing himself surrounded with enemies,
శత్రువులు తన చుట్టుపుట్టి ఉన్న ఆ పరిస్థితిని చూసి,
he looks up to God with that suitable prayer.
కాబట్టి ఇలాంటి సరి అయినటువంటి ఈ ప్రార్థనతో కూడా దేవుని వైపు చూస్తున్నాడు.
Be merciful to me, O Lord, which he again repeats.
దేవా నన్ను కరుణించుము మరలా మరలా చెప్తున్నాడు అన్నమాట.
And it is no vain repetition.
ఇది ఏదో వ్యర్థముగా ఉచ్చరించడం కాదు, నా నన్ను కరుణించుము.
Yeah, be merciful unto me. It was the publican's prayer in Luke eighteen thirteen.
ఇది లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదమూడవ వచనంలో ఒక సుంకరి చేసిన ప్రార్థన.
It is with much devout affection that David here prays.
ఇక్కడైతే దావీదు ఎంతో ప్రేమ మక్కువతో కూడా భక్తి పారవశ్యంతో ఆయన ప్రార్థన చేస్తున్నాడు.
Be merciful unto me, O Lord.
దేవా నన్ను కరుణించుము, కాబట్టి నన్ను కొంచెం దయ చూపించు, నా మీద జాలి చూపించు అంటాడు.
Look with compassion upon me, and in thy love and pity redeemed me.
కాబట్టి నీ యొక్క ప్రేమ, నీ జాలి నన్ను విడిపించునుగాక.
So to recommend himself to God's mercy, here he says that all his dependence is upon God.
దేవుడు తను కనికరించాలనే దానికి ఏమంటాడంటే, ఆయన అన్ని విషయాలపైన దేవునిపైనే ఆధారపడిన ఆయనే నాకు ఆధారం అని ఒప్పుకుంటున్నాడు మొదటి వచనంలో.
In verse one, my soul trusteth in thee.
కాబట్టి
My soul, నా ప్రాణం నిన్నే నమ్ముకుని.
నా ప్రాణము నిన్నే నమ్ముకొని ఉంది అంట.
He did not only profess to trust in God,
అంటే దేవుని పైన నమ్మిక ఉంచాలని చెప్పడం మాత్రమే కాకుండా
but his soul did indeed rely on God only.
నా ప్రాణం దేవునిపైనే ఆధారపడి ఉంది అంటాడు.
Yeah, with a sincere devotion and self-dedication.
కాబట్టి ఇక్కడ ఎంతో యథార్థమైన భక్తితో తను తానుగా ప్రతిష్ఠించుకుంటూ చెప్తున్నాడు.
Yeah, with an entire complacency and satisfaction.
కాబట్టి ఎంతో సంపూర్ణ సంతృప్తితో కూడా ఆయన చెప్తున్నాడు.
He goes to God and at the footstool of the throne of his grace humbly professes His confidence in Him.
దేవుడి దగ్గరకు వెళ్తున్నాడు. ఆయన కృపా సింహాసనం యొక్క పాదపీఠం దగ్గరే ఆయన ఎంతో దీనుడే అంటాడు. ఆయన కృప, ఆయన కనికరిస్తే నాకు చాలంటాడు.
What he is saying?
ఏమని చెప్తున్నాడు?
In the shadow of thy wings will I make my refuge.
నేను నీ శరణు, నీ రెక్కల నీడను శరణు జొచ్చి ఉన్నాను.
As the chickens take shelter under the wings of the hen when the birds of prey are ready to strike them.
ఏ రీతిగా కోడి పిల్లలు ఆ పైన మరి వేటాడుతున్నాడు, పెద్ద పెద్ద పక్షులు వేటాడుతుండగా కోడి పిల్లలు కోడి రెక్కల క్రిందకు వస్తాయో తల్లి కోడి కిందకి,
Yeah. Uh, until the calamities are past, they will be like that.
ఆ ఉపద్రవం అంతా దాటిపోయేంత వరకు కూడా ఈ కోడి పిల్లలు తల్లి కోడి రెక్కల క్రింద ఉంటాయి.
So David was confident his troubles would end well in due time.
కాబట్టి దావీదుకు ఈ నిరీక్షణ ధైర్యం ఉంది, ఒక సమయం వచ్చినప్పుడు నా కష్టాలన్నీ తొలగిపోతాయని,
The calamities will be overpast, the storm will blow over.
ఉప ఉపద్రవాలన్నీ తుఫాన్ అంతా కూడా దాటిపోతుంది.
Though now distressed, I will always, I will not be in this state.
ఒకవేళ ఇప్పుడు నేను ఎంతో కృంగిపోయి ఉన్నా ఎల్లప్పుడూ ఈ స్థితిలో నేనేం ఉండను.
He was very easy under the divine protection in the meantime.
కాబట్టి దైవికమైనటువంటి భద్రత కింద ఆయన ఎంతో చక్కగా ఉన్నాడు.
He comforted himself in the goodness of God's nature.
దేవుని యొక్క మంచితనం అంటే ఆ నైజం కింద ఆయన ఎంతో ఆదరించబడి సుఖం సౌఖ్యంగా ఉన్నాడు.
God will succor me, God will protect his people.
దేవుడు తప్పక తన ప్రజలని కాపాడువాడు.
Oh, as the hen is by instinct to shelter her young ones,
కోడి తన పిల్లలకి ఎట్లా ఆశ్రయం ఇస్తుందో
God comes upon the wing to the help of his people, uh, which denotes a speedy deliverance. In Psalm eighteen ten also it is there.
పద్దెనిమిదో కీర్తన పదో వచనం కూడా రాయబడినట్లుగా దేవుడు వెంటనే త్వరితగతిన తన రెక్కలు చాచి ఆశ్రయానికి ఆయన వస్తాడు. మనకి తన రెక్కల క్రింద ఆయన ఆశ్రయం చేసుకుంటాడు.
He takes them under his wing. Under the wing, there will be warmth and also refreshment.
ఆ రెక్కల క్రింద అక్కడ ఎంతో వెచ్చదనం ఉంటుంది, మనకు ఎంతో తాజాదనం ఉంటుంది.
Outside calamities may be there.
బయట అంతా ఉపద్రవం ఉండొచ్చు,
Oh, the chickens will be so much comforted.
ఆ కోడి పిల్లలు ఎంతో ఆదరించబడి ఉంటాయి.
He expresses all his desire is towards God in verse two.
రెండో వచనం దేవుని ఎడల తన ఆశ అంతా కూడా వ్యక్తపరుస్తున్నాడు.
In everything that befalls us, we ought to see and own the hand of God.
ప్రతిదాన్ని కూడా మనం ఎదుర్కొనే ప్రతిదీ కూడా దేవుని యొక్క చేతులకు మనం అప్పగించే వారం ఉండాలి.
Whatever is done is of his performing only.
కాబట్టి ఏది జరిగినా అది ఆయన చేస్తేనే, ఆయన చేసిన దాన్ని బట్టి జరుగుతున్నాయి.
In it his counsel is accomplished and the scripture is fulfilled.
కాబట్టి ఆ లేఖన నెరవేర్పుగా ఆయన ఆలోచన చెప్పి జరిగిస్తూ ఉన్నాడు.
Whatever God performs concerning his people, it will appear in this issue to have been performed for them for their benefit.
దేవుని ప్రజలను ఉద్దేశించి దేవుడు ఏమి చేస్తున్నా ఈ విషయంలో మనం చూస్తే వారి మేలు కొరకే, ప్రయోజనం కొరకే చేస్తున్నాడు.
Though God be high, most high,
దేవుడు అత్యున్నతుడై ఉన్నా కానీ
yet he condescends so low as to take care that all things be made work together for good to you and to me.
తను తానుగా ఎంతగా తగ్గించుకొని వచ్చాడంటే సమస్తమును సమకూడి అది నీకు నాకు మేలు కొరకే జరిగేటట్లుగా అంతగా తగ్గించుకున్నాడు.
This is a good reason why we should, in all our straits and difficulties, cry unto him.
ఈ కారణాన్ని బట్టి మన కష్ట పరిస్థితులు అన్నిటిలో కూడా మనం దేవునికి మొరపెట్టవలసిన వారు.
Yeah, we We must not only pray, we have to pray earnestly.
మనము ఏదో కేవలం ప్రార్థన చేయడమే కాదు, కానీ మనం ఆసక్తితో ప్రార్థన చేయాలి.
If you see verse three, David says that all his expectation is from God.
మూడో వచనంలో మనం చూస్తాం, దావీదు అంటాడు కూడా, నేను అనుకునే నాకు కావలసిన సహాయం అంతా దేవుని యొద్ద నుండే.
Those that make God their only refuge
ఎవరైతే దేవుడిని మాత్రమే తమకు ఆశ్రయముగా చేసుకుంటారో,
and fly to him by faith and prayer,
విశ్వాసముతో ప్రార్థనతో ఆయన చెంతకు వెళ్తారో వాళ్ళు నిశ్చయముగా రక్షించబడతారు.
they will be sure of salvation. And in his own way, in his own time, God will protect them.
దేవుడు తన సొంత విధానంలో, సొంత సమయంలో వారిని కాపాడతాడు.
Observe here that he expects the salvation from heaven.
ఇక్కడ చూడండి, ఆకాశము నుండి తనకి రక్షణ కావాల్సిందిగా ఆయన కోరుతున్నట్టు చూస్తాం.
Look which way he will in this earth, refuge fails, no help appears, but he looks for it from heaven.
గమనించండి, ఈ భూ సంబంధమైనటువంటి ఏ విధానంలో కూడా తన కాపుదల అనేది లేదు, అంత విఫలమవుతున్నట్టే. అందుకని ఆకాశం వైపు చూస్తున్నాడు రక్షణ కొరకు.
Those that lift their hearts up to things above may thence expect all good.
ఎవరైతే తమ హృదయాలని పైకి ఆకాశం వైపు ఎత్తి ఉంటారో అక్కడి నుంచి వాళ్ళకి మేలు కలుగుతుంది.
He believes in God's perfect deliverance.
దేవుని యొక్క పరిపూర్ణమైన విడుదలపై ఆయన నమ్మిక ఉంచినాడు.
What, what David is telling?
దావీదు ఏమని చెప్తున్నాడు?
God shall send forth his mercy and truth.
దేవుడు తన కృపా సత్యమును ఆయన పంపిస్తాడు.
God is good in himself and faithful to every word that he has spoken.
దేవుడు తానే నమ్మదగినవాడు, తాను చెప్పిన ప్రతి మాటను కూడా ఆయన నమ్మకంగా చేయవాడు.
And so he makes it appear when he works deliverance for his people.
కాబట్టి తన ప్రజలని ఆయన విడుదల చేసినప్పుడు ఆ కార్యం జరిగించి చూపిస్తున్నాడు.
He talks about the power and the malice of his enemies in verse four.
నాలుగో వచనం తన శత్రువుల యొక్క శత్రువులకు ఉన్నటువంటి బలము, వారికి ఉన్నటువంటి ఆ విషయాల గురించి రాస్తున్నాడు.
So fierce and furious was Saul
సౌలు ఎంతో కోపోద్రేకుడై ఉండినాడు.
and those about him, and those people who are around Saul.
వాటి గురించి మరి సౌలు చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ గురించేమో వాళ్ళు దావీదుకి వ్యతిరేకంగా ఉన్నారు.
Oh, they were against David. Uh, see, now what he is praying?
ఇప్పుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు?
David's prayer.
ఇక్కడ దావీదు యొక్క ప్రార్థన,
Lord, keep me safe in the den of lions. <laughs>
దేవా నన్ను ఈ సింహముల మధ్య నన్ను సురక్షితంగా ఉంచుము.
Oh, they are continually roaring against me.
వారు ఎడతెగక నా మీద గర్జిస్తూనే ఉన్నారు.
They were like beasts of prey in the shape of men.
వారు చూడండి, మనుషుల రూపంలో మృగము లాంటి వారు.
And their teeth,
వారి పండ్లు కూడా
ah, they are gnashing upon me,
అవి శూలములాగున్నాయి, అవి నా మీద పండ్లు కొడుకుతున్నారు వాళ్ళు.
and with which they hope to tear him into pieces and to eat him up.
వారు ఇంకా నన్ను ముక్కలు ముక్క చీల్చివేసి తినివేయాలన్నంతగా కోపోద్రేకులై ఉన్నారు.
Ah, then he prays to God to glorify himself
అప్పుడు ఇక్కడ దేవుణ్ణి తను తానుగా అత్యున్నతుడుగా కనపరుచుకోవాలని ప్రార్థన చేస్తూ ఐదో వచనం తన యొక్క గొప్ప ప్రభావం గల నామం గురించి మాట్లాడుతున్నాడు.
and his own great name in verse five. Thus, God's glory should be the top priority in our hearts,
ఆ విధంగా దేవుని యొక్క మహిమ మన జీవితాలకి, మన హృదయాలకి మరి ప్రథమ స్థానంగా ఉండాలి.
and we should be more concerned for it
దాని గురించి ఎక్కువ పట్టింపు మనకు ఉండాలి.
than for any particular interests of our own.
మనకు ఉన్నటువంటి మిగతా విషయాలన్నిటికన్నా కూడా దేవుని మహిమ గురించిన పట్టింపు ఉండాలి.
When David was the great in greatest distress and disgrace,
దావీదు ఎంతో మరి కృంగుదల బాధల్లో ఉన్నప్పుడు
oh, he did not pray, Lord, exalt me.
దేవా నన్ను హెచ్చించు అని ప్రార్థన చేయలే.
But what he prayed?
ఏమని ప్రార్థన చేసినాడు?
Lord, exalt your own name.
దేవా నీ నామాన్ని హెచ్చించుకోవాలి.
Thus the son of David, when his soul was troubled, he prayed, that is Lord Jesus Christ,
ఆ విధంగా దావీదు కుమారుడు మరి అంత కృంగుదలలో ప్రార్థన చేసినాడు. అంటే ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు ఆ ప్రార్థన చేసినాడు కదా, తండ్రి నన్ను ఈ గడియలో దీని నుండి నన్ను తప్పించి విడిపించమన్నాడు.
Father, save me from this hour. But immediately he withdrew his petition.
కానీ వెంటనే తాను చెప్పినటువంటి మనవి మరలా వెనక్కి తీసుకున్నాడు.
And what he said?
ఏమని చెప్పినాడు?
Father, glorify thy name, in John twelve, verses twenty-seven and twenty-eight.
యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో తండ్రి నీ నామం మహిమపరచబడును గాక అంటాడు.
So our thrust in our prayers must be the glory of God.
కాబట్టి మన ప్రార్థనలో ఉండవలసింది దేవుని మహిమ రావాలి, దేవునికి మహిమ కలగాలి.
And to that, therefore, more than our own comfort, we should have an eye on all our petitions for particular mercies.
కాబట్టి మనకున్నటువంటి సుఖ సౌఖ్యాలన్నిటికన్నా కూడా దేవుని యొక్క కృప కనికరం కొరకే మనము మొరపెట్టాలి.
That's why in the Lord's Prayer also,
అందుకనే ప్రభువు నేర్పించిన ప్రార్థనలో కూడా మొదటి వరుసలో పరలోకమందున్న మా తండ్రి అంట, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక.
first line, Father in heaven, hallowed be thy name. So may God help us to have the same attitude like David.
మరి ఇదే దావీదుకున్న వైఖరి మనమును కలిగి ఉండలాగిన దేవుడు సహాయం చేయనుగాక.
May God help us.
దేవుడు మనకు సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, what a wonderful example David is, uh, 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 yeah, David, David as an example before us.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, దావీదు ప్రభా మా ముందు ఎంత మంచి ఒక మాదిరిగా ఉన్నాడు.
In his difficulties also, he wants to see that your name is exalted.
తన కష్ట సమయాల్లో కూడా నీ నామము హెచ్చించబడాలని కోరినాడు.
Whatever I do, whether I eat or drink, whatever I do, O Lord, his desire is your name must be glorified.
నేనేమి చేసినా, భోజనం చేసినా, పానం చేసినా అది నీ నామానికి మహిమ తెచ్చేదిగానే ఉండాలని కోరినాడు.
We do confess that many times we are not like that.
దేవా, మేము అనేక పర్యాలు ఆ రీతిగా లేము అని ఒప్పుకుంటున్నాం.
Many times, O Lord, we are for our own glory, we will be doing things.
అనేక పర్యాలు మా సొంత మహిమ కొరకే చేసిన వాళ్ళమే.
O Lord, speak to us.
దేవా మాతో మాట్లాడండి.
Whatever we do, O Lord, that may bring glory unto Thee.
మేము ఏది చేసినా నీ నామానికి మహిమ తెచ్చేటట్లుగా చేయండి.
Isaiah forty-three seven says, O Lord, we are created for Thy glory.
యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఏడో వచనం రాయబడిన ప్రకారం ప్రభా నీ మహిమ నిమిత్తమే మేము సృష్టించబడ్డాం.
Speak to us.
దేవా మాతో మాట్లాడండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, Amen.
Amen. For more spiritual messages on YouTube channel, John Victor Hebron.